बोलो भारत माता की जय। శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డీకే అరుణక్క గారి నాయకత్వం, బిజెపి కార్యకర్తగా ఆ నాయకత్వం. మోమినాపూర్ చిరంజీవి గారు అక్కగారిని పూల బొకేతో మరియు శాల్వాతో సన్మానించగా కోరుతున్నాం. చప్పట్లు. బోలో భారత్ మాతా కీ జై. మన అప్రెడ్డిపల్లి ఉప సర్పంచ్ గారు, సీనియర్ నాయకులు రాములన్న గారిని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బోలో భారత్ మాతా కీ.
జై. జిల్లా లీగల్ సెల్ కన్వీనర్ కె చిరంజీవి రెడ్డి గారు అరుణమ్మ మేడం గారికి సన్మానం చేయాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా మద్దూర్ మండల అధ్యక్షుడు మరియు రెవెన్యూ సర్పంచ్ గారు కూడా డీకే అరుణమ్మ గారికి.
बोलो भारत माता की जय। बीजेपी जिंदाबाद। बीजेपी
जिंदाबाद। भारत माता की जय। డీకే అరుణమ్మ గారి నాయకత్వం.
बोलो भारत माता की जय! बीजेपी!
డీకే అరుణమ్మ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
డీకే అరుణమ్మ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! చెన్నారెడ్డిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మాజీ
దేశం నరేంద్ర మోదీ గారి వల్ల. ఆ దేశాలకంతా స్ఫూర్తినిచ్చిందే కాక, మన ఆదుకున్నదే కాక, ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోదీ గారిని మెచ్చుకుంటున్నాయంటే, ఆయన నాయకత్వానికి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి స్ఫూర్తిగా తీసుకుంటున్నాయంటే మనం అందరం కూడా గర్వపడాలి. ఇటువంటి ప్రధానమంత్రి మన దేశానికి, నరేంద్ర మోదీ లాంటి ప్రధానమంత్రి మన దేశానికి ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఇయ్యాల మన భారతదేశం, మన ప్రధానమంత్రి, మన భారతీయ బిడ్డ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఇవాళ తను ఆదేశిస్తే వారంతా కూడా తనను స్ఫూర్తిగా ఈరోజు ఆ దేశాలు తీసుకున్నటువంటి స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్ళిండు అంటే మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి సమయం. ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా సంవత్సరాల నుంచి వీళ్ళు ఎన్ని, అది మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, మరి రామాలయం ఎందుకు కట్టలేదు? రాముడు జన్మించినటువంటి అయోధ్యలో రామాలయాన్ని కూలగొడితే, ఇట్లా ఒక టెంట్ వేసి టెంట్లో రాముని పెడితే, విగ్రహం పెడితే, ఇప్పటిదాకా ఎందుకు రామునికి ఆలయం కట్టకపోయి? ఈరోజు నరేంద్ర మోదీ గారు స్వయంగా ఆ భగవంతుడు శ్రీరాముడే ఆయన ఎంచుకున్నాడు. నరేంద్ర మోదీ గారి చేతుల మీదనే నాకు భూమి పూజ జరగాలి, నాకు ప్రాణ ప్రతిష్ఠ జరగాలి, ఆ స్వచ్ఛమైనటువంటి వాళ్ళ చేతుల మీదనే నాకు జరగాలని కోరుకున్నందువల్లనే ఈ రోజు అయోధ్యలో రామాలయం నిర్మాణం, దానికి భూమి పూజ, ఆ రామాలయంలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగింది అంటే దేశమంతా ఇంటింట్లో పండుగ చేసుకున్నారు. మన ఇంటింటికి శ్రీరాముడు వచ్చినట్టని మనం భావించిండు. ఇంటింటికి అక్షింతలు పంపిండు శ్రీరామచంద్రుడు. ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అనేటటువంటి మాటలు ప్రజలకు అందరికీ కూడా హామీ ఇచ్చిండు. కేసీఆర్ కంటే ఎక్కువ హామీలు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అంతకుముందు ఏం చెప్పినాం అందరం? భారతీయ జనతా పార్టీ చెప్పింది, కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పింది. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడు ఉండే, ఆయన కూడా ఏం చెప్పిండప్పుడు, ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది, కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు, ఇన్ని కోట్ల అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి, 5-6 లక్షల కోట్ల అప్పులు అయిపోయినాయి అనే మాట ఓ పక్క చెప్పుకుంటా, మళ్ళీ ఓ పక్క నీకు ఇది ఫ్రీ చేస్తా, 4000 పెన్షన్ చేస్తా, నీకు రైతులకు రైతు బంధు 15,000 చేస్తా, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా, అదేవిధంగా అన్ని ఇట్లాంటి అనేక హామీలు, పెళ్ళైతే 1,00,000 రూపాయలు, 50, 1 తులం బంగారం ఇస్తా, ఇవన్నీ మాటలు చెప్పిండు ఎలక్షన్లప్పుడు.
ఇప్పుడు 100 రోజుల లోపల అవన్నీ చేస్తామన్నారు. మనం కూడా 100 రోజుల కోసం ఆగాలి. వాళ్ళు కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఎందుకంటే ఎవరు మాట ఇచ్చి ప్రజలకు మాట చెప్పి అధికారంలోకి వస్తారో నిలబెట్టుకునే బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటది. ఈ దేశంలో కర్ణాటక, తెలంగాణ, ఒక చిన్న రాష్ట్రం ఒకటి ఉంది, హిమాచల్ ప్రదేశ్. వాళ్ళు మొత్తం దేశం మొత్తం ఉండేది ఈ రెండు, కర్ణాటక, తెలంగాణ, ఇంకొక చిన్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. ఎట్లకెళ్ళి వాడు ప్రధానమంత్రి అవుతాడు రాహుల్ గాంధీ గారు? ఆయన వెనుక ఇండి అలయన్స్ అని ఒకటి చేసిండు. అంటే నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఈ దేశం పేరు పెరుగుతుందన్నా, నరేంద్ర మోదీ అంటే ఒక బీదవాడు, కిందికి వెళ్ళి వచ్చిన ఒక బీదవాడు ఈ రోజు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ప్రజల యొక్క అభిమానమే కాదు, ప్రపంచ దేశాల ప్రజల అభిమానం పొందుతున్నాడని కాంగ్రెస్ పార్టీ ఓర్వలేకపోతుంది. కాంగ్రెస్ పార్టీ ఓర్వలేక నరేంద్ర మోదీ గారి మీద కక్ష కట్టి మాట్లాడి నరేంద్ర మోదీ గారిని ఎట్లన్నా గద్దె దించాలి. ఎందుకు దించాలి? ఈ దేశంలో ఉగ్రవాదాన్ని తగ్గించినందుకు నువ్వు గద్దె దించుతావా? 500 ఏండ్ల నుంచి రామాలయం కోసం భారతీయులందరూ ఎదురు చూస్తున్నారు. రాముడు పుట్టిన ఊరు అయోధ్య, రాముడు జన్మభూమి అయోధ్య. లక్షల సంవత్సరాల కిందట రాముడు, 500 ఏళ్ళు, 1000 ఏళ్ల కిందటోడు కాదు, లక్షల ఏళ్ల కిందట ఈ దేశాన్ని పాలించినటువంటి వాడు. మరి అటువంటి రాముని యొక్క ఆలయాన్ని కూలగొట్టి 500 సంవత్సరాలు దాటిపోయింది. కాబట్టి ఇంకా 100 రోజులు, 50 రోజులు అయిపోయింది, ఇంకో 50 రోజులు ఉంది. మరి దానికోసం మనం అందరం వెయిట్ చేయాలి, ఏం చేస్తారు. మళ్ళీ పక్క ఏం చెప్తున్నారు? ఈ రాష్ట్రం అప్పులలో ఉంది, ఇన్ని అప్పులలో ఉంది, అన్ని అప్పులలో ఉంది, ఈ అప్పులు తీస్తున్నాం, అవినీతి చేసింది, దీంట్లో ఇంత పోయింది, ఆడ చూస్తే ఇంత ఉంది, ఈడ చూస్తే అంటే ఒక పక్క ఏం చెప్తారు, ఇవి చేస్తామంటున్నారు, ఒక పక్క మళ్ళీ అప్పు ఉందని చెప్తున్నారు. కాబట్టి ప్రజలకు ఈ అప్పు ఉంది కాబట్టి కొన్ని రోజులు మీరు ఉండాలి అని చెప్తారు. ఆ అప్పు ఇప్పుడు తీరేది కాదు. కాబట్టి అందుకే వాళ్ళు ఏ విధంగా చేస్తారో 4 రోజులు ఓపికతో మనం కూడా చూడాలి. ఈ రోజు ఏం చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు? నిన్న మాట్లాడి ఏం చెప్పిండ్రు? ఇవన్నీ గ్యారంటీలన్నీ కనుక సక్రమంగా అందరికి రావాలంటే రేపు పార్లమెంట్ లో కూడా మన కాంగ్రెస్ గెలిపియాలి అని చెప్తున్నాడు. మొన్న ఏం చెప్పిండు? మన ప్రభుత్వం వస్తే మీకు చేస్తామని చెప్పిండు. మరి పార్లమెంట్ ఎందుకు గెలిపియాలి? నేను ఇచ్చేది ఈ ప్రభుత్వం కదా, పార్లమెంట్ ఎందుకు గెలిపియాలి అంటే మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? మీరు ఇక్కడ ఓటేస్తేనే, రేపు పార్లమెంట్ గెలిపిస్తేనే ఇవన్నీ మీకు వస్తాయని చెప్తున్నారు. పార్లమెంట్ గెలిస్తే ఎట్లా వస్తాయి? అసెంబ్లీ గెలిపించినావు, ముఖ్యమంత్రి ఉండవు, ఇక అంతకంటే నువ్వు అయ్యేది ఏం లేదు ఎక్కువ.
ఇంక ఏడికెళ్ళి వస్తుంది అంటే ప్రజల్ని మళ్ళీ ఒకసారి ఈ ఓట్లలో కూడా నరేంద్ర మోదీ గారి యొక్క విజయం కేంద్రంలో ఖాయమైపోయింది. రాహుల్ గాంధీ గారు అధికారంలో ముఖ్య ప్రధానమంత్రి ఎట్లకెళ్ళి అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి గారు ఏదైనా ఒక చర్చ పెడదాం, ఏదైనా కూర్చుందాం, బరాబర్ ఎదురెదురు కూర్చొని మాట్లాడదాం, ఎట్లా అవుతుందో చెప్పాలి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి దేశానికి.